ఈరోజు ఒక రౌడీల రాజ్యంగా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే హెచ్చరిస్తున్న చోటా మోటా రౌడీలందరికీ, రోజులు గంటలు లెక్క పెట్టుకోండి, వంద రోజులే. ఈ నియోజకవర్గంలో తోక తిప్పితే తోక కట్ చేస్తాను తప్ప ఎవరిని వదిలిపెట్టను. ఇది తెలుగుదేశం పార్టీ గడ్డ. తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి వేరే జెండా మోసిన పాపాన్ని ఎప్పుడు పోలేదు ఈ నియోజకవర్గంలో. ఇంకో పక్క నేను ఒకటే హామీ ఇస్తున్నా, నేను రాకమునుపు కుప్పం, వచ్చిన తర్వాత కుప్పం ఒకసారి మీరే కంపేర్ చేసుకోండి. మళ్ళీ హామీ ఇస్తున్నా, రాబోయే ఐదు సంవత్సరాల్లో ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చేశానో అంత చేసి నా నిజాయితీ నిరూపిస్తా. ప్రతి ఒక్కరి ఆదాయం పెంచుతా. మా చిన్న పిల్లల్ని చూస్తున్నా, టీనేజ్ బాయ్స్ చూస్తున్నా, గర్ల్స్ చూస్తున్నా, యువతను చూస్తున్నా, చిన్న పిల్లల తల్లిదండ్రుల భుజాల పైన ఎక్కి చంద్రన్న నువ్వే మాకు అండా, నువ్వే మా భవిష్యత్తు అని పిల్లలందరూ చెప్తున్నారంటే నా బాధ్యత పెరిగింది. ఒకటి హామీ ఇస్తున్నా, రాష్ట్రాన్ని కాపాడుకుందాం, మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని అభివృద్ధి చేసే బాధ్యత, మళ్ళీ ముందుకు తీసుకుపోయే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. మొన్నే సూపర్ సిక్స్ ఇచ్చాం, భవిష్యత్ గ్యారంటీ, బాబు షూరిటీ. బా చూశారు వాడిని, ఇదే ప్రతి ఒక్క కుర్రవాడిని పిల్లవాడిని ఆ పిల్లల కోసమే కష్టపడుతున్నా. ఆ పిల్లల కోసమే కాదు, ఇంకా పుట్టబోయే పిల్లల కోసం కూడా నేను కష్టపడుతున్నా. అయితే మనందరం ఒకే ఒక విషయం కుప్పంలో ఆలోచించుకోవాలి. కుప్పం నియోజకవర్గం ఒక ఆదర్శ నియోజకవర్గంగా తయారు చేసే బాధ్యత నాది. కుప్పం టౌన్ ఒకటే హామీ ఇస్తున్నా, ఈ కుప్పం టౌన్ ని మొత్తం ఔటర్ రింగ్ రోడ్డే కాకుండా లోపల రోడ్లు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి నెంబర్ వన్ టౌన్ గా తయారు చేసే బాధ్యత నాది. ఇండ్లు లేని వాళ్ళందరికీ ఇండ్లు కట్టిస్తాను. అన్ని ప్రాంతాల్లో.
ఇస్తాం. అది కాకుండా ఒక ఎకనామిక్ యాక్టివిటీ హబ్గా తయారు చేసి నేను ఒక ప్రణాళిక తయారు చేస్తున్నా. ఇంకా ఏ విధంగా కాలేజీలు రావాలి, ఒక ఎడ్యుకేషన్ హబ్గా కుప్పాన్ని ఎటు తయారు చేయాలి, మన నియోజకవర్గంలోనే కాకుండా బయట వాళ్ళు కూడా చదువు కోసం ఈ కుప్పానికి వచ్చే పరిస్థితి తీసుకొస్తాను. ఇదే కాదు, ఒక హార్టికల్చర్ హబ్గా కుప్పాన్ని తయారు చేస్తాం. కొంతమంది మంత్రులు ఉన్నారు, ఇక్కడ వస్తూ ఉంటారు, ఇక్కడికి మన మీద ప్రేమ కాదు. కప్పానికి వచ్చేది కుప్పానికి వచ్చేది కప్పం కట్టించుకోవడానికి వస్తున్నారు, లెక్కల కోసం వస్తున్నారు, చిల్లర కోసం. గ్రనైట్ చూశారు, భగవంతుడు మనకిచ్చిన మంచి గ్రనైట్ ఉంది. గజ దొంగలు కూడా ఉన్నారు. మళ్ళా హామీ ఇస్తున్నా, ఇప్పుడే నేను చూశాను, మంచి బొమ్మలన్నీ కూడా గ్రనైట్ తో బ్రహ్మాండమైనటువంటి దేవుళ్ళు కానీ ఇలాంటి ఆర్నమెంట్ కానీ ఇవన్నీ బ్రహ్మాండంగా చేస్తున్నారు, చూశాను నేను. అవసరమైతే ఇక్కడ కొన్ని వేల మంది కార్మికులు ఉన్నారు, ఇవన్నీ చేయడానికి కూడా చెక్కడానికి బ్రహ్మాండంగా శిల్పులు కూడా ఉన్నారు. నేను ఆలోచించేది గ్రనైట్ పరిశ్రమను అభివృద్ధి చేస్తా, ఒక పార్క్ ఒకటి పెడతా, ప్రతి దేశంలో ఎవరికి ఏది కావాలి తయారు చేసి మ్యానుఫ్యాక్చర్ చేసి ఇక్కడి నుంచి పోయే విధంగా బ్రహ్మాండమైన ఆర్నమెంట్లు కానీ.